మద్దిపాడు మండలం ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన మొంధా తుఫాన్ ఉత్తమ సేవలు అందించిన మండల పార్టీ, గ్రామ వార్డు సచివాలయం, పోలీస్ సిబ్బందికి సన్మానించి అభినందన తెలిపిన సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యుడు శ్రీ గౌరవనీయులు శ్రీ బిఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ జ్యోతి, మండల స్పెషల్ ఆఫీసర్, మండల పార్టీ అధ్యక్షుడు ఉప్పుగుండూరి నాగేశ్వరరావు, మండల పార్టీ సెక్రటరీ మందపల్లి శ్రీనివాసరావు, మద్దిపాడు మండల తెలుగు యువత మాజీ అధ్యక్షుడు పోతినేని శ్రీనివాసరావు, మరినేని రాఘవ, క్లస్టర్ ఇన్ఛార్జి దేవనబత్తిన ప్రసాద్, నవ్వులూరి శివకృష్ణ, బీజేపీ అధ్యక్షుడు రమణ, గట్టినేని అయ్యన్న, వద్దెపూడి శ్రీనివాసరావు, రాయపాటి శ్రీనివాసరావు, దుగ్గినేని నరసింహారావు, గోరంట్ల చిరంజీవి, మండవ శివానందరావు, కాకర్ల విజయ్, నందిగాం కోటయ్య, ప్రభాకర్ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, దాట్ల శివరామరాజు, మోపర్తి లాలు, గడ్డం రవి, దాసరి రమేష్, బేతనపూడి రాము, ఇద్దు సురేష్, డొప్పా శేషయ్య, భావన్నారాయణ, ప్రభాకర్, వినోద్, సురేష్ మరియు తదితరులు పాల్గొన్నారు.
వస్తున్నాడొస్తున్నాడు చంద్రబాబు వస్తున్నాడు, వస్తున్నాడొస్తున్నాడు చంద్రబాబు వస్తున్నాడు. మన పల్లెకి, మన గడపకి, మన గుండెల నట్టిళ్ళకి ప్రజాయాత్ర చేస్తున్నాడు. అమ్మలార, అక్కలార, అన్నలార, తమ్ముళ్ళార, రండి రండి, ఇదే మంచి అవకాశం. మనసు విప్పి చర్చిద్దాం మన అందరి క్షేమం కోసం. వస్తున్నాడు, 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 వస్తున్నాడు చంద్రబాబు వస్తున్నాడు. మన పల్లెకి, మన గడపకి, మన గుండెల నట్టిళ్ళకి ప్రజాయాత్ర చేస్తున్నాడు, ప్రజాయాత్ర చేస్తున్నాడు. నమ్మకాన్ని వంచిన నిన్నటి కాలం చేదు గురుతుల్నే మిగిల్చింది చేటుగా. అవినీతిని పోషించిన అధికార బలం తన బాధ్యతనే మరిచింది అలవాటుగా. ఎలా ఉన్న రాష్ట్రం ఇప్పుడెలా ఉంది నేస్తం, అణువణువు ప్రతి వ్యవస్థ అస్తవ్యస్తం. అగమ్య గోచరమే ప్రగతి బాట సమస్తం. అందుకే వస్తున్నాడు, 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 చంద్రబాబు వస్తున్నాడు మన పల్లెకి మన.
అంటే మనం ఆ డేంజర్ నుంచి బయటపడ్డాం. And you all know, like, Budameru floods situation ఏంటో మీ అందరికీ ఐడియా ఉంది. ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు, బుడమేరు ఫ్లడ్ వచ్చేసింది. చాలా మందిని సడన్గా ఎవాక్యుయేట్ చేసే సిచ్యువేషన్ వచ్చింది. సో ముందుగా ఎవాక్యుయేషన్ చేయించి జాగ్రత్తలు తీసుకున్నారు చాలా మంది, like starting from Edugundlapadu, Doddavaram, Kolachankota, Pedda Kothapalli, Nelathur, everybody contributed to this. So I think you are all deserve this. చిన్న మా సైడ్ నుంచి, from the side of MLA sir and మా సైడ్ నుంచి, you all deserve this చిన్న కాంట్రిబ్యూషన్ అని మేము అనుకుంటున్నాం. సో అందుకే ఇది మీకోసం అరేంజ్ చేయబడిన ప్రోగ్రామ్. సో అందరినీ అడ్రస్ చేస్తూ షెల్ బి టాక్.
అటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి నేను ప్రత్యేకంగా నమస్కారం తెలియజేస్తున్నాను. మొంథా సైక్లోన్ మరి స్టార్ట్ అయినప్పటి నుంచి వర్షాలు పడుతున్నాయి, హెవీ రెయిన్స్. మరి ఆ టైంలో ఆదివారం రోజు మనమందరం కూడా మండలంలో ఉన్న ప్రతి స్టాఫ్తో మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. కండక్ట్ చేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని అందరూ స్టాఫ్ కూడా చక్కగా మీ మీ విధులను నిర్వర్తించారు. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే, ఒక ప్రెగ్నెంట్ విఆర్ఓ, ఆ పాప ఫిఫ్త్ మంత్ అయినప్పటికీ చక్కగా ఎక్కడా కూడా నేను నాకు హెల్త్ బాగాలేదనేసి కూర్చోలేదు. అలాగే ఆ పాపే కాదు, అందరూ విఆర్ఓస్, విఆర్ఎస్, పంచాయతీ సెక్రటరీస్, ప్రతి వాళ్ళు కూడా, ఏఎన్ఎంస్, ఆశా వర్కర్లు, ఏ టైం అయినా కానీ, ఏ టైంలో వెళ్ళినా కానీ మీ మీకు డ్యూటీ ఎక్కడైతే అలాట్ చేయబడిందో అక్కడ అందరూ మీ మీ డ్యూటీని చక్కగా చేశారు. మీరందరూ చక్కగా చేయబట్టి ఈ రోజు మన మండలానికి మంచి పేరు వచ్చింది. ఒక హ్యూమన్ లాస్ లేకుండా, యానిమల్ లాస్ లేకుండా కూడా మన మండలంలో మనం చక్కగా మంతా సైక్లోన్ మనం చక్కగా ఎదుర్కోవడం జరిగింది. అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మరి ఎక్కడైతే వాటర్ వచ్చేసిందో ఆ ప్రదేశాలన్నిటికి కూడా సార్ వచ్చి చూసి, మరి రాబోయే దినాల్లో మరి మనం బ్రిడ్జ్ కట్టాలంటే మరి ఎన్ని ఫొటోస్ కావాలి, మీరు అందరూ తీసి జాగ్రత్త చేయండి అనేసి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. మరి సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము, తర్వాత గౌరవ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనమందరం కూడా చక్కగా పనిచేసి మరి ఈ రోజు మరి ఆ సైక్లోన్ ఎదుర్కొని చక్కగా మరి మనము మరి ఇలాగ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీ అందరికీ కూడా పేరు పేరున, పేరు పేరున thanks చెప్తూ ఉన్నాను.
సంతనూతలపాడు శాసనసభ్యులు గౌరవ రవికుమార్ గారికి, అలాగే మా మండల స్పెషల్ ఆఫీసర్ గారికి, ముఖ్య అతిథులు మన యూనియన్ జిల్లాకు చైర్మన్ దేవిబాబు గారికి, ఎమ్మెల్యే గారికి, వచ్చేసిన అధికారులు, అలాగే ఎలక్ట్రికల్ కరెంటు ఏ గారు వర్షంలో తుఫాన్లో పడి గొల్లాపల్లి దగ్గర ఇన్సిడెంట్ పడిపోయినా కూడా ఆ చలికాలంలో వాళ్ళంతా సిబ్బంది పెట్టుకొని ఈ గారు అక్కడ గుండాపల్లి వదిలేయడం, ఎస్ఐ గారు కూడా ఆయన వారి పరిధి నుంచి డిఎస్పీ గారితో మాట్లాడి ఎమ్మెల్యే గారు కోఆర్డినేట్ చేసుకుంటూ 50 మంది స్టాఫ్ని అదనంగా కూడా పిలిపించి గ్రామాల్లో పోయి అధికారులు తిరుగుతుంటే ఎవరు బయట రాకపోతుంటే ఫోర్స్ఫుల్గా లిఫ్ట్ చేసి ఏనుగుపాడు ఆ గ్రామాల్లో కూడా ఆ రోజు నెక్స్ట్ డ్యామ్ నిండిన తర్వాత రాచపల్లి కూడా అదే సేమ్ పరిస్థితి. కూడా ఒక స్పెషల్గా విలేజ్ చేసి వాళ్ళు కూడా అంటే మండలంలో ఆఫీసర్ చెప్పను, మండల ఆఫీసర్లు అందరూ కోఆర్డినేట్ చేసుకుని అందరూ బాగా చేశారు. తర్వాత మీ సచివాలయ స్టాఫ్ కానీ, విఆర్ఓ కానీ, పంచాయత్ సెక్రటరీ కూడా వాళ్ళ మీ ఆఫీసర్ల యొక్క ఆదేశానుసారం గ్రామంలో పనిచేశారు కాబట్టి ఏ గ్రామంలో ఆ గ్రామంలో ఈ కార్యక్రమం ఎండిఓ గారు చొరవ తీసుకొని మా ఎమ్మెల్యే గారిని పిలిచి మీ అందరికీ ఏర్పాటు చేయడం అనేది మంచి శుభపరిణామం, ఇది మోటివేషన్ కావచ్చు. ఎండిఓ ప్రోగ్రామ్ అంటే నేను ఎండిఓ ఒక మండలం ఆఫీసర్ చేత వాళ్ళకి మేము మండల పార్టీ తరఫున సన్మానం చేద్దాం అనుకున్నాం. తర్వాత మేము నోటీసులు పెడుతుంటే మేము ఆ ప్రయత్నం మొదలుకున్నాం. ఇంకా కూడా మండల లెవెల్ ఆఫీసర్లు మిగిలిన కూడా వాళ్ళు కూడా మేము సభ్యులు ఇన్వైట్ చేసి అందరూ కోఆర్డినేట్ బాగుంటుంది మేము సలహా. అందుకని.
అలాగే మన మండల పరిషత్ అభివృద్ధి అధికారి వారికి. Thank you sir.
అప్పుడు మనం ఎవరు కూడా నాకు తెలిసి ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఏ ఇష్యూ ఫేస్ చేయకుండా ఉన్నామంటే prompt reaction from electricity department. So we should all appreciate for that. Next, G Nimisha, village surveyor, Edugulapadu. T Ajay Keerthi, panchayat secretary, Enugulapadu. CH Rajalakshmi, village surveyor, Vellampalli. ఏ అందరికీ క్లాప్స్ కొట్టండి, చేతులు రావట్లేదా ఏంటి? A Varaprasad, animal husbandry assistant, Vellampalli. K Nagalakshmi, field assistant, Vellampalli.
D Ashalakshmi, panchayat secretary, Keerthipadu. Kota. T Maniveer, panchayat secretary, Nalpur.
ఏదో ఒకటి చేసిన తర్వాత మార్చుకోండి.
P Manoj Kumar Reddy, engineer. Police constable SK Karim. మీరు కూడా రండి, మీ స్టాఫ్ తరఫున sir, come and be in the picture please. మీరు కూడా ఉండండి సార్, మీ staff తరఫున. SK Karim, Constable, home guard MV Shekhar.
Sir sir sir.
ఒకసారి.
R Sampath, inter second year student, Harshini degree college. So మనం రీహాబిలిటీ
ఎటండి, ఒక నిమిషం ఇటు పక్కన ఇదిగో రా.
R Sampath, inter second year.
Okay.
Yellampalli. DSV Prasad, administrative officer, office of MPDO, మద్దిపాడు. సచివాలయం వారీగా all the panchayat secretaries please come forward with first Annangi సచివాలయం staff all please come forward. అందరూ కూడా కొంచెం ముందుకు వస్తారా? అన్నంగి సచివాలయం స్టాఫ్ సార్ అందరూ కూడా.
నిలబడండి అబ్బాయి ముందు. Okay sir.
Sir, please come forward. Madam Father.
Okay sir. Nageswara గారు కూడా. నాగేశ్వర గారు చూడండి.
ఓకే.
చూడండి, ఇటు చూడు, ఇటు చూడండి.
నాగేశ్వర గారు చూడండి. Okay sir.
చెప్పు, అందరూ భోజనం చెప్పు. మేడం అరేంజ్ చేసిన సొంత డబ్బులతోటి. హలో చెప్పు.
మాట్లాడతారా? రాజపూర్పాలెం పిఎస్ ఎక్కడ?
5 minutes sir, food వచ్చేస్తుంది సార్. సార్, మీరు వెళ్ళిపోతే వీళ్ళు ఎవరు తినరు సార్. వీళ్ళందరికీ కూడా ఫుడ్ ఆర్డర్ చేశాను సార్ నేను.
ఏం కావాలి, చాలా మంది ఉన్నారు తినేవాళ్ళు.
సార్, ఇన్స్ట్రక్షన్, మీరు అందరూ ఫుడ్ తినేసి వెళ్ళాలి ఇక్కడ నుంచి. తినరా సార్? మీరు కూడా ఒక 5 మినిట్స్ ఉంటే తినేసి వెళ్ళచ్చు.
సన్మానం లాంటిది ఒక అప్రిసియేషన్ ప్రోగ్రామ్కి ఇక్కడ విచ్చేసిన మండల్ స్పెషల్ ఆఫీసర్ AD JD marketing, అదేవిధంగా ఎండిఓ గారు, అదేవిధంగా మండల్ పార్టీ ప్రెసిడెంట్ పిఎస్సి నాగేశ్వర గారు, మిత్రులు జయంత్ బాబు గారు, సర్పంచ్ సొసైటీ చైర్మన్, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ, దాని తర్వాత పబ్లిక్కి, తెలుగుదేశం పార్టీ నాయకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈసారి ఈ మొంథా సైక్లోను మీ అందరికీ తెలుసు, అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ వర్షాలు పడినాయి, అనుకున్న దానికన్నా ఎక్కువ బీభత్సం యాక్చువల్గా జరగాల్సింది. కానీ ఎంప్లాయీస్, పబ్లిక్ అందరం కొద్దిగా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకొని ఎక్కడ హ్యూమన్ లాస్ లేకుండా, యానిమల్ లాస్ లేకుండా, జనాలు మినిమం ఇబ్బందితో ఈ సైక్లోన్ ఎఫెక్ట్ని మనం అందరం తప్పించుకున్నాం. చూస్తూ ఉంటే అడ్మినిస్ట్రేషన్ అంటే మామూలుగా అయితే సైక్లోన్ లాంటి సమయంలో ఎక్కువ ఆఫీసర్స్ వచ్చినా ఇబ్బందే, తక్కువ ఆఫీసర్స్ వచ్చినా ఇబ్బంది. ఎందుకంటే ఎక్కువ ఆఫీసర్స్ వస్తే ప్రోటోకాల్ డ్యూటీస్ ఎక్కువ పోయి అసలు విషయాలు తక్కువ అవుతాయి. అందుకని ఈసారి కరెక్ట్గా ఎక్కడ ఎంత రిక్వైర్మెంట్ ఉందో అంతమందిని ఇంటర్వ్యూన్ అయ్యి చాలా బాగా చేశారు. మనం ఇప్పుడు గమనించాల్సింది ఏంటిదంటే చిన్న చిన్న అడ్మినిస్ట్రేటివ్ డిసిషన్స్ ఎంత పబ్లిక్కి ఉపయోగపడేదాన్ని అనేది మనం అబ్జర్వ్ చేయాలి. గుండ్లకమ్మ డ్యాము గేట్లు లేవు, పోయిన ప్రభుత్వంలో దగ్గర దగ్గర 1.5 ఇయర్స్ గేట్లు లేవు. ఈరోజు మనం వచ్చిన వెంటనే ఆ గేట్లు కట్టించాం. కట్టించాం కాబట్టి మనం వాటర్ ఫ్లోని మేనేజ్మెంట్ చేయగలిగాం. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అవసరం ఉన్నప్పుడు 30 క్యూసెక్లు, 30,000 క్యూసెక్లు ఇచ్చారు, అవసరం ఉన్నప్పుడు 1,50,000 ఇచ్చారు, దాని తర్వాత లక్ష ఇచ్చారు, depending on the situation. So దీన్ని బట్టి ఏంటిదంటే మనం వాటర్ రెగ్యులేషన్ బాగా చేసుకొని మనము ఆ ఫ్లడ్ ఎఫెక్ట్ని మినిమైజ్ చేసి ఎవరికి ఇబ్బంది లేకుండా చేసాం. సో అందుకని చిన్న చిన్న అడ్మినిస్ట్రేటివ్ డిసిషన్స్ ఎంత ఉపయోగపడుతుందో లాంగ్ టర్మ్లో అనేది మనం గమనించాలి. సో ఆ రోజు
గుండ్లకమ్మ వచ్చిన వెంటనే గేట్లు పెట్టిస్తామని పెట్టాము. ఇంత ఉపయోగపడుతుందని ఇప్పుడు మాకు తెలుస్తూ ఉంది. అంటే మాకు అప్పుడు తెలియదు కదా మొంథా సైక్లోన్ వస్తుందని. అందుకని ఈరోజు దాని గురించి చాలా హ్యాపీగా ఉన్నాం. అదే కాకుండా చాలా <clears throat> ఎప్పుడైనా కానీ prevention is better than cure అంటారు మెడిసిన్లో. ఎప్పుడైనా కానీ ప్రివెంటివ్ స్టెప్ చేస్తే, సైక్లోన్ ముందర ఎంత ఎఫర్ట్ పెడితే సైక్లోన్ వచ్చిన తర్వాత దాన్ని బ్యాడ్ ఎఫెక్ట్స్ తగ్గించుకోవచ్చు. ఈసారి అందరు ఎంప్లాయీస్, జిఎస్డబ్ల్యూ ఎంప్లాయీస్, అదేవిధంగా revenue employees, health care employees, engineers, అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ ఈ సైక్లోన్లో చాలా బాగా పనిచేసి కోఆర్డినేట్ చేసి ఒక కోఆర్డినేషన్తో చేసి ఈరోజు ఒక మంచి పేరు మన మండలానికి, మన కాన్స్టిట్యున్సీకి, మన జిల్లా కూడా తెచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేక అభినందనలు. నాకు కూడా ఇవన్నీ గమనించి మీ అందరు చేసిన పని నాకు కూడా సీఎం గారు ఏదో అవార్డు ఇచ్చారు. ఎందుకంటే మీ అందరు చేస్తేనే కదా మాకు ఇచ్చేది. సో ఇవన్నీ చేశారు, రీహాబిలిటేషన్ సెంటర్స్ పెట్టారు. దాని తర్వాత ఆన్ the field ప్రతి ఒక్కరు ఉన్నారు, విఆర్ఓ సో ఆన్ the field ఉన్నారు, panchayat secretary on the field ఉన్నారు, GSW staff on the field ఉన్నారు. రెగ్యులర్ ఇన్ఫర్మేషన్ వచ్చి దాన్ని బట్టి డిసిషన్స్ తీసుకొని ఈరోజు మంచిగా చేసాం. సో ఏంటిదంటే ఈ సైక్లోన్స్ మనకేం కొత్త కాదు, ఇయర్లీ ఒక 2 టైమ్స్ వస్తూ ఉంటాయి. సో దీన్ని బట్టి ఏంటిదంటే మాకు కూడా, నాకు ఇక్కడ అధికారులకి ఈవెన్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కాన్ఫిడెన్స్ ఏంటంటే రేపు ఎలాంటి సైక్లోన్స్ వచ్చినా కానీ మనం ఫేస్ చేసే స్టాఫ్ వెల్ ట్రైన్డ్ అన్నీ తెలిసినంత మనకు అర్థమైపోతుంది. సో రేపు ఎందుకంటే ఇది కోస్టల్ ఏరియా కాబట్టి ఎవ్రీ ఇయర్ వచ్చినా వద్దన్నా రాకున్నా ఒక 2 సైక్లోన్స్ వస్తూనే ఉంటాయి. సో రేపు ఎంత పెద్ద సైక్లోన్ వచ్చినా కానీ మన staff have the ability to deal with any sort of cyclone అనేది ఈ కాన్ఫిడెన్స్ మనందరిలో వచ్చింది. మోర్ ఇంపార్టెంట్ ఏంటంటే పబ్లిక్లో కూడా వచ్చింది, బాగానే అడ్మినిస్ట్రేషన్ చేస్తారు. సో ఇవన్నీ చేసినందుకు as a token of small appreciation మేమందరం కలిసి మిమ్మల్ని thank చేద్దామని చేసాం. అందుకని ఇంకొకసారి మీ అందరికీ నా సైడ్ నుంచి ప్రత్యేక అభినందనలు. మీరు done very good. Thank you very much. నమస్కారం.